శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తమ్మలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలోని సాధుగుండ పురాతన ఆలయంలోని నందీశ్వర స్వామివారు శిథిలావస్థలో ఉన్న ఈ ప్రాంతానికి పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లి యువతి యువకులు విద్యావంతులు వీరన్న గుహలలోని తీర్థాన్ని సేకరించి కొత్తపట్టుల దిగుబడుల ధాన్యముతో తలికి అన్నం ప్రసాదం వండి స్వామివారికి సమర్పించారు. సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో బత్తినిగారిపల్లి యువతి యువకులు విద్యావంతులు పాల్గొన్నారు. పురాతన శిథిలావస్థలోని ఆలయాన్ని శుద్ధి చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయంలోని శివలింగాన్ని 1400 1500 మధ్యకాలంలో అప్పటి రాజు వీరదేవరనాయుడు మల్లయ్యకొండకు తరలించారు. ఈ వీరన్న గుహను 1400 1500 మధ్యకాలంలో అప్పటి రాజులు ఇనుప ఖనిజం కోసం తవ్వారని శాసనాలు, లైబ్రరీలలోని సమాచారం మేరకు తెలుస్తోంది. ఇనుమును గుగ్గిళ్ళవారికోట, బోయపల్లి, నక్కలవారికోట తదితర ప్రాంతాల్లో అప్పటి రాజులు కరిగించడానికి మట్టి పొయ్యలు వినియోగించారు. ఈ పొయ్యలలో ఇనుమును కరిగించి ముద్దలు చేసి అవసరానికి వినియోగించుకునేవారు. సైన్యానికి అవసరమయ్యే ఆయుధాలు, కోటకు అవసరమయ్యే ఇనుప సామాగ్రిని వీరు తయారు చేసుకున్నారు. ఈ వీరన్న గుహ నుంచి స్వామివారు మల్లయ్యకొండకు వెళ్ళారని, అక్కడ కూడా వీరన్న గుహ ఉందని స్థల పురాణం చెప్పుకుంటారు. అయితే ఈ వీరన్న గుహను 1000, 1700, 1800 వరకు కూడా ఇనుప ఖనిజం కోసం తవ్వారని లైబ్రరీలలో ఉన్న ఆధారాలు, శాసనాల ద్వారా తెలుస్తోంది. మల్లయ్యకొండలోని వీరన్న గుహను కూడా అప్పటి రాజు వీరదేవర నాయుడు అలియాస్ వీరదేవర రాయలు ఇనుప ఖనిజం కోసం తవ్వి కరిగించినట్లు లైబ్రరీల ద్వారా, లైబ్రరీలలోని సమాచారం మరియు శాసనాల ద్వారా వెల్లడవుతోంది. స్థల పురాణం ఒకటిగా, నిజమైన శాసనాలు, పురాతన లైబ్రరీలో ఉన్న సమాచారం విధంగా ఈ గుహలు రెండు ఇనుప ఖనిజం కోసం తవ్వినవేనని తెలుస్తోంది. రాజుల పాలనలో కత్తులు, కటార్లు కోటలలో కొన్ని అవసరాలకు ఈ ఖనిజాన్ని తవ్వి ముద్దలుగా చేసి తీసుకువెళ్ళినట్లు సమాచారం. ఈ చరిత్ర ఆధారంగా ఇవి ఇనుప ఖనిజం కోసం తవ్వినవేనని అర్థమవుతుంది. మల్లయ్యకొండ, సాదుగుండ, ఇనుముకొండ ప్రాంతంలో ఎవరు ఇనుప ఖనిజాన్ని తవ్వినా ఇక్కడ ఉన్న మహిమాన్వితుడు మల్లికార్జున స్వామివారి శక్తి పవర్ వలన అనంతర కాలంలో వాళ్ళు అన్ని విధాలుగా పతనమయ్యారని శాసనాలలో ఉంది.
సాదుగుండలోని వీరన్న గవిలో వెలిసిన మల్లేశ్వర స్వామివారికి, కొండపై వెలిసిన బసవేశ్వర స్వామివారికి సోమవారం 22-7-2024న పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లె కళాకారులు, భక్తులు, యువతీ యువకులు, విద్యావంతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొండపై శిఖరములో అఖండ జ్యోతి వెలిగించి పూజా కార్యక్రమాలను తిరిగి పునః ప్రారంభించారు. వచ్చే కార్తీక మాసములో సాదుగుండలోని ఆలయములో శ్రీ పరమేశ్వరుని లింగాన్ని తిరిగి ప్రతిష్ఠించేందుకు శివార్త శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబలపల్లి మల్లయ్యకొండ వారు ప్రయత్నాలు ప్రారంభించారు. శ్రీశైలంలోని మల్లయ్యకొండ, శ్రీశైలం పీఠాధిపతులు, ప్రత్యేక పూజారులు, వేదాంతులు ఇచ్చిన సలహా మేరకు సాదుగుండను బీడుగా పెట్టకూడదని, మల్లయ్యకొండకు మూలాధారమైన సాదుగుండలో తిరిగి స్వామివారి శివలింగాన్ని ప్రతిష్ఠించాలని ఆదేశాలు, సూచనలు చేశారు. సాదుగుండలో శివలింగం పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కార్తీక మాసంలో నిర్వహించనున్నారు. ప్రతి ఒక్కరూ భక్తులు, కళాకారులు, దాతలు, సాధువులు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నారు. సోమవారం సాదుగుండలో వీరన్న గవిలోని పుణ్యజలాలను సేకరించి తలికన్నము చేసి బసవేశ్వర స్వామి వారికి సమర్పించారు. ఓం నమః శివాయ. బత్తినిగారిపల్లి వాసులు, కళాకారులు, యువతి యువకులు, విద్యావంతులను, భక్తులను ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజు శివలింగ ప్రతిష్ఠ. 22-7-2024 సోమవారం బత్తినిగారిపల్లి కళాకారులు, భక్తులు, యువతి యువకులు, విద్యావంతులు సాదుగుండలో ఆలయాన్ని, బసవేశ్వరుని శుద్ధి చేసి పూజలు నిర్వహించారు. అఖండ జ్యోతిని కూడా వెలిగించారు. చాలా సంవత్సరాల తరువాత సాదుకొండపై పూర్వవైభవం కనిపిస్తోందని చుట్టుపక్కల ప్రాంతాల భక్తులు, కళాకారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సోమవారం ఆలయాలను, వీరన్న గుహలను సందర్శించి పూజలు నిర్వహించి శుద్ధి చేసి పూర్వ వైభవం కోసం ప్రయత్నించిన పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లె కళాకారులు, భక్తులు, యువతీ యువకులు, విద్యావంతులను చుట్టుపక్కల ప్రాంతాల వారు అభినందిస్తున్నారు.